Welcome to J6 News Media. Balkonda Prashanth Reddy MLA హోదాలో ఇలా ప్రవర్తించడం సరికాదని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ అన్నారు. మోర్తాడ్ మండల కేంద్రంలో ప్రజానిలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి బుధవారం జరిగిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఒక వీధి రౌడీలా ప్రవర్తించాడని విమర్శించారు. పోలీసుల మీదనే భౌతిక దాడులకు పురిగొల్పాడని, ఇలాంటి చర్యలను ప్రభుత్వం చూస్తూ ఊరుకోబోదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే ప్రశాంత్ రెడ్డి రోడ్ల మీద కూడా తిరగలేడన్నారు. ప్రశాంత్ రెడ్డి 10 సంవత్సరాలుగా తన చుట్టూ రౌడీ రాజ్యాన్ని నిర్మించుకున్నారన్నారు. ఆ రౌడీలతో గతంలో ప్రజల మీద దాడులు చేయించేవాడన్నారు. ఇప్పుడు ఏకంగా పోలీసుల మీదనే దాడులు చేయిస్తున్నారని ఆరోపించారు. ప్రజల మీద పడి దోచుకుంటున్న చరిత్ర ప్రశాంత్ రెడ్డిదని వ్యాఖ్యానించారు. పోలీసులపై భౌతిక దాడికి పాల్పడడంతోనే లా అండ్ ఆర్డర్ను కాపాడడం దృష్ట్యా లాఠీచార్జీ చేశారని తెలిపారు. పోలీసులపై దాడికి పాల్పడిన ప్రతి ఒక్కరూ తప్పించుకోలేరని హెచ్చరించారు. దాడికి పాల్పడిన వీడియోలు ఉన్నాయని, చట్టం నుంచి వారు తప్పించుకోలేరని అన్నారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు అనిల్ గౌడ్, అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Keep watching your J6 News Media.
గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మరి వారు కూడా మినిస్టర్లు ఉన్నారు. ఏనాడైనా కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకా ఏ ఇతర పార్టీ అయినా ఈ విధంగా ఎక్కడైతే ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతాయో అక్కడికి వచ్చి ఈ విధంగా నిరసన తెలిపి గుండాగిరి చేసారో ఒక్కసారి ప్రశాంత్ రెడ్డి గారు ఆలోచిస్తే బాగుంటుంది. క్యాబినెట్ మంత్రిని కూడా చూడకుండా వారు వచ్చే క్రమంలో వారి మీద దాడి చేసే ప్రయత్నం చేసిన దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కార్యక్రమంలో కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రజాస్వామ్యము అందరూ పాలు పంచుకోవాలా అని మంత్రి గారు ప్రభుత్వము పద్ధతి ప్రకారం అందరూ అవకాశం ఇచ్చింది. కార్యక్రమం జరుగుతున్నంతసేపు ఏ విధంగా కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలా అని చూస్తున్నారే తప్ప కార్యక్రమాన్ని సజావుగా సాగే విధంగా వారు అక్కడ వ్యవహరించలేదు. ప్రశాంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఆయనకు అన్నీ తెలుసు, కానీ ఇంత నీచంగా ప్రవర్తించడం, ఒక గుండాలను తయారు చేసి పెట్టిన వారు ఈ 15 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా మీ గుండాల మీద ఎవ్వరి మీద కూడా కేసులు పెట్టాలని మా ప్రభుత్వం మా పార్టీ ప్రేరేపించలేదు. కానీ ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఈ గుండాలు నిన్న దాడి కార్యక్రమం పాలు పంచుకున్నారో వాళ్ళందరి మీద తక్షణమే అత్యాయత్నం కేసులు అత్యాయత్నం చేసి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.